హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి నెల్లూరు జిల్లా నెల్లూరు టు దుత్తలూరు వెళ్ళే రూట్లో 26 ఎకరాల పొలం, ఎకరా కేవలం 9.5 లక్షలు మాత్రమేనండి. సో ఈ ల్యాండ్లో వచ్చేసి 18 ఎకరాల మామిడి తోట వేసున్నారు. సో చిన్న రూమ్ కూడా ఉందండి వాచ్మెన్స్కి. సెక్యూరిటీ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో మిగిలిన 9 ఎకరాల్లో ఎంటీగా ఉందండి. 18 ఎకరాల మామిడి తోట. ఈ మధ్య నన్ను మామిడి తోట కావాలని కొంతమంది అడుగున్నారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. So main tar road నుంచి సెకండ్ బిట్ అయితే వస్తుందండి. సో ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.